శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనము 2వ అధ్యాయంలో 10వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. దుర్లభం త్రిషు లోకేషు తచ్ఛృణోష్వ వదామ్యహం గురు బ్రహ్మ వినానాన్య సత్యం సత్యం వరాననే. ఓ పార్వతి, మూడు లోకములు ఎందును పొందుటకు అలవిగాని దానిని చెప్పెదను వినుము. పరమాత్మ స్వరూపమును తెలియజేసేది గురువు. పరమాత్మ స్వరూపుడే గాని అన్యుడు గాడు. ఇది సత్యము సత్యము అని రెండు పర్యాయాలు ఒకే పదాన్ని చెప్పాడు. ఎందుచేతంటే మిక్కిలి ఆదరణ కొరకు. ఒక సత్యవాక్కును ఇది సత్యము అని చెప్పేటప్పుడు ఒకటికి రెండు సార్లు వచ్చేస్తుంది. ఇది మనం గమనించవచ్చు. కావున మూడు లోకముల యందు కూడా నీవు ప్రయత్న చేస్తే కూడా నీకు సాధ్యము కానటువంటి సత్యాన్ని తెలుసుకోవడానికి నీకు సాధ్యము కానటువంటి సత్యాన్ని నేను తెలియచేస్తున్నాను అని చెబుతూ ఉన్నాడు పరమశివుడు. మనకు మూడు గుణములతో ప్రయత్నం చేస్తాడు మానవుడు. అందులో ఏదో ఒక గుణముతో వశమై ఆ యొక్క గుణకర్మముల ద్వారా మనిషి యొక్క కార్యము నడుస్తూ ఉంటుంది. సత్వగుణముతో ప్రయత్నం చేసిన, రజోగుణముతో ప్రయత్నము చేసిన, తామసక గుణముతో ప్రయత్నము చేసిన, ఈ మూడు గుణములతో చేయబడిన కార్యము ఏదైనా కానీ నీకు ఆ గురుతత్వమును తెలుసుకొనుటకు వీలు కాదు. గుణరహిత స్థితి ఏదైతే ఉన్నదో అది ఉంటే చాలు. గురువు చెప్పేటప్పుడు గురువు పైన గురి కలిగి ఉంటే చాలు, అంతేకాని ఏ గుణ ప్రభావము నీకు అక్కడ అవసరం లేదు. గుణములు మీరినటువంటిది గురు స్వరూపం. మూడు గుణములతో నీకు సాధ్యము కాదు, మూడు దేహములతోనూ నీకు సాధ్యము కాదు, మూడు అవస్థలతోనూ నీకు సాధ్యము కాదు ఈ గురుతత్వమును తెలుసుకోవడానికి, సత్యాన్ని తెలుసుకోవడానికి. మరి ఏ విధంగా సాధ్యమవుతుంది అంటే, గురువు చెప్పినటువంటి విషయం పైన శ్రద్ధ కలిగి నిశ్చయ అభిప్రాయంతో గురువుకు మినహా ఏరొక్కరు లేరు అని ఒక భావన కలిగి కేవలము గురువు చెప్పినటువంటి అమూల్యమైనటువంటి సత్యవాక్యులను గమనించి ఉన్నటువంటి వారికి సత్యం బోధపడుతుంది. అంతేకాని ఏ యొక్క కార్యము చేత కానీ, ఏ యొక్క గ్రంథము చేత కానీ, ఏ యొక్క కాలమునందు కానీ, ఏ యొక్క గుణము చేత కానీ ఈ యొక్క నిజ దైవం తెలియబడదు, నిజ సత్యదైవం తెలియబడదు. ఈ భ్రాంతితో కూడుకున్నటువంటి దైవములు నీకు తెలియబడవచ్చు, చబలిత బ్రహ్మము తెలియబడవచ్చునే కానీ బ్రహ్మం తెలియబడదు. ఎరుక తెలియబడవచ్చునే కానీ పరిపూర్ణము తెలియబడదు. ఈ పరిపూర్ణము నీకు తెలియబడవలెను అనినా, నిజ దైవము తెలియబడవలెను అనినా గురు కరుణ అపారంగా ఉండాలి. గురు కరుణ అపారంగా నీపై ఉండాలి అంటే ఏకాగ్ర చిత్తుడై గురు బోధలను గురిగలిగి వినిన వారికి ఇది తెలియబడుతుంది. ఇందులో ఏమాత్రము కూడా అనుమానం లేదు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ్.